స్వామివారిని Govinda అని ఎందుకు అంటారు? ఆ పేరు ఎలా వచ్చింది అన్న విషయం చాలా మందికి తెలియదు. Govinda అనే నామం కోసం కొండ దిగి వచ్చాడని అంటారు. ఒకరోజు Venkateswara Swamy అగస్త్యుడి ఆశ్రమానికి వెళ్తాడు. నన్ను శ్రీనివాసుడు అంటారు. మీ ఆశ్రమంలో చాలా గోవులున్నాయి కదా, అందులో ఒకటి నాకు ఇవ్వు అంటాడు. దానికి సంతోషించిన ఆ మహాముని, స్వామి నీకు ఇవ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదు, కానీ మన వేదాల ప్రకారం ధర్మపత్ని లేనిదే గోదానం చేయకూడదని అంటారు. కాబట్టి స్వామి మీ సతిని తీసుకుని మరోసారి ఆశ్రమానికి రాగలరు అంటారు. అలాగే అని స్వామివారు కూడా వెళ్తారు. అయితే అదను చూసుకుని స్వామివారు ఆశ్రయంలో Agastya Muni లేని సమయంలో పద్మావతి అమ్మవారిని తీసుకుని ఆశ్రమానికి వస్తాడు. ఆ సమయంలో Agastya Muni శిష్యుడు ఉంటాడు. అప్పుడు Venkateswara Swamy, మీ గురువు గారు నాకు గోవును ఇస్తాను, సతీ సమేతంగా రావాలని అన్నాడు. అదే విధంగా వచ్చాను అంటాడు. మరి నాకు గోవును ఇవ్వవు అని స్వామివారు శిష్యుడును అంటారు. కానీ స్వామి, ఈ సమయంలో మా గురువు గారు ఆశ్రమంలో లేరు, కాబట్టి మీరు మరోసారి ఆయన ఉన్నప్పుడు రాగలరు అని కోరగా దానికి ఆగ్రహించిన Venkateswara Swamy Tirumala కొండపైన గబగబా నడుచుకుంటూ వెళ్ళసాగాడు. అంతలో Agastya Muni ఆశ్రమానికి వస్తాడు. శిష్యుడు జరిగిన విషయాన్ని గురువుతో చెబుతాడు. దాంతో అగస్త్యుడు తన శిష్యునితో పాటు మరికొంతమందిని తన వెంట పెట్టుకుని గోవుని తీసుకుని స్వామివారి వద్దకు పరిగెడతాడు. వెంకటేశ్వర స్వామిని కొద్ది దూరంలో చూసి స్వామి అని గట్టిగా పిలుస్తారు. శ్రీనివాసుడు ఆగ్రహంతో పలకరు. మళ్ళీ వారు గోవా విందా అని అంటారు. గోవా అంటే గోవు అని, విందా అంటే ఇదిగో అని అర్థం. అయినా స్వామివారు పట్టించుకోకుండా ముందుకు సాగుతాడు. స్వామి గోవు ఇందా, స్వామి గోవు ఇందా అని అరవసాగారు. స్వామి Govinda Govinda అంటుండగానే స్వామివారు ఆలయానికి వెళ్లి అదృశ్యమైపోతారు. స్వామివారికి Govinda అనే పేరు అంటే అంత ఇష్టం కాబట్టి కొండ దిగి వచ్చారు అని చెబుతూ ఉంటారు.